పెద్ద ఎందుకున్నా ఊరికి ఇవన్నీ ఐదు లక్షలు నాశనం అయినా ఇంకా పది మందిని నాశనం చేయి పది మందిని నాశనం చేసి పెట్టు ఏంటన్నా ఇది ఎంత పెద్దది కాదన్నా ఇది రాత్రికి పండగలకి రా పండుకోసం అలా ఇంటి కడుపు వచ్చి మళ్ళా పెద్ద అన్నీ పెద్ద యూట్యూబ్లో వచ్చేకి ఫేస్బుక్లో వచ్చేకి బాగా బ్రహ్మాండంగా క్రియేట్ చేసుకుంటున్నాం అంతా వచ్చేవాడు కొంచెం ఏది నిడొచ్చు ఏయ్ కార్యకర్తలకి ఏ లెక్కే ఇప్పుడు ప్రాబ్లం ఉన్నాడు పాపం బాగం ఓడిపోయినావిడక నెంబర్ వన్గా ఇడే మా సింహం మాదిరి ఉన్నాడు ఉండి నిలబట్టి చేశాడు అది అయినావిడక నువ్వు అయితే నన్ను మీద మీ స్వరూపరితీ ఒప్పుకున్నాడు నీ ఎంత లోపల నా కొడుకున్నా అనుకోలేదు